నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే చైనా గ్యాంగును కువైట్ పోలీసులు విజయవంతంగా అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఒక చైనా గ్యాంగ్ మనం చూసుకుంటే ముఖ్యంగా కువైట్ ప్రజలను టార్గెట్ చేసి వాళ్లకు పోలీసుల వలె నటిస్తూ, బ్యాంకు అధికారుల వలె నటిస్తూ ఓటీపీలు పంపించి మీ యొక్క వివరాలు అప్డేట్ చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల్లో ఉన్న డబ్బు ఏదైతే ఉందో మొత్తం స్వాహా చేసేవారు. అలాగే వీరి గురించి సమాచారం అందుకున్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ దీనికోసం ప్రత్యేకంగా నిఘా పెట్టి పర్వానియా ప్రాంతంలో ఒక వాహనం నుంచి సిగ్నల్ రావడంతో అయితే వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని ఒక చైనా వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. అతను ఇచ్చిన సమాచారంతో ఒక చైనా వ్యక్తి మరియు మరొక ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. అలాగే ఒక వ్యక్తి వాళ్ళ ముఠాలో కీలక సభ్యుడైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కువైట్ దేశం వదిలి పారిపోవడం జరిగింది. అతని యొక్క వివరాలు తెలుసుకున్న కువైట్ పోలీసులు ఎలాగైనా సరే అతన్ని పట్టుకోవాలని చెప్పేసి గల్ఫ్ దేశాలన్నిటికీ సమాచారం అందించడం జరిగింది. కువైట్ నుంచి బయలుదేరారంటే కానీ గల్ఫ్ దేశాల మీద తన యొక్క దేశానికి వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క చైనా వ్యక్తిని ఎలాగైనా సరే పట్టుకోవాలని చెప్పేసి అన్ని దేశాలకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. తాజాగా కువైట్ దేశం నుంచి పారిపోయిన చైనా గ్యాంగులోని సైబర్ నేరాలకు సంబంధించి ఒక వ్యక్తిని యుఏఈలో అరెస్టు చేసినట్లు కువైట్ అధికారులు తెలియజేశారు. అనుమానితుడు కువైట్ దేశం విడిచి పారిపోయిన వెంటనే చైనా గ్యాంగుకు సంబంధించిన ముఠా వ్యక్తి ఎవరైతే ఉన్నారో కువైట్ ను వదిలి వెళ్లిపోయిన వెంటనే యుఏఈకి చేరుకున్నాడని చెప్పేసి యుఏఈ నుంచి అతను చైనాకు పారిపోతూ ఉంటే పోలీసులు అక్కడ ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు అరెస్ట్ చేశారు. త్వరలో అతన్ని కువైట్కు తీసుకువస్తారు. ఆ తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సైబర్ నేరాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఎవరైనా మీకు ఫోన్ చేసి ఓటీపీ అడిగినా కానీ, లేకపోతే ఏవైనా తెలియని వెబ్సైట్ లింకులు మీకు మెసేజ్ రూపంలో వాట్సాప్లలో వస్తే దయచేసి వాటిపైన నొక్కవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.